ఈరోజు రాజు యువ వికాస్ స్కీమ్ కి ఎలా అప్లై చేసుకుందామో ఈ వీడియోలో చూసుకుందాం. ఓబిఎంఎంఎస్ అని వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేశాక ఇలా వస్తుంది, Telangana online beneficiary management monitoring system for Rajiv Yuva Vikasa scheme registration online click here అని దీని మీద క్లిక్ చేసుకోవాలి. Click here for application for Rajiv Yuva Vikasa scheme, దీన్ని అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీకు ఏ క్యాస్ట్ అయితే ఏ క్యాస్ట్ వైస్ అయితే క్యాస్ట్ వైస్ ఉంటుంది. S C, S T, B C, B C Muslim minority వాళ్ళు చేసుకోవచ్చు, క్రిస్టియన్ మైనారిటీ, ఈబీసీ వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్ ఈబీసీ అంటే క్లిక్ చేసి ఇక్కడైతే మీకు name as per Aadhaar card, ఇక్కడ మీ పేరు, ఇక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ టైప్ చేస్తుంటూనే ఇక్కడ మీ రేషన్ కార్డ్ నెంబర్ అయితే వస్తుంది. ఒకవేళ మీరు రేషన్ కార్డు లేకపోతే మీకైతే కంపల్సరీ కావాలి ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీ ఉండాలి. దీనికి ఈ డాక్యుమెంట్స్ కి ఏమేమి కావాలంటే, ఇది అప్లై చేసుకొని డాక్యుమెంట్స్ ఏమేమి కావాలంటే మీ దగ్గర ఆధార్ కార్డు, క్యాస్ట్ సర్టిఫికేట్, ఒక పాస్పోర్ట్ అయితే ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీకు రేషన్ కార్డు ఉంటే, మీరు ఒకవేళ మీరు మీకు రేషన్ కార్డు కనుక లేకపోతే ఇన్కమ్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే must and should. Muslim minority వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం లేదు, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అవసరం లేదు. Aadhaar card, photo, PAN card కూడా మీ దగ్గర ఉంటే పెట్టచ్చు, లేకపోతే లేదు, అది మ్యాండేటరీ అయితే కాదు. మీరు ఇక్కడ నేమ్ మీ నేమ్ టైప్ చేయండి. ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ టైప్ చేసాక ఇక్కడ మీకు ఆటోమేటిక్ వస్తుంది రేషన్ కార్డ్ నెంబర్. ఇక్కడ బెనిఫిషియరీ దగ్గర ఇండివిజువల్ పెట్టేసేయండి. లింక్డ్ స్కీమ్ అని మీద క్లిక్ చేయండి. సెక్టర్ ట్రాన్స్పోర్ట్ అయితే మీకు ఇక్కడ ఆటో చూపెడుతుంది. ఇక్కడ మైనర్ రిలీజియన్ అయితే ఇక్కడ ఇండస్ట్రియల్ సర్వీస్ బిజినెస్ అని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ మీకు క్లిక్ చేశాక ఇక్కడ చాలా వస్తాయి. Air cooler, air cooler making, aluminium steel, universal automobile and oil shop, auto spares, bakery, ఇలా చాలా ఉంటాయి. ఇక్కడ మీకు కావాలనుకుంటే అది పెట్టేసేయండి. మినీ సూపర్ బజార్ అంటే కిరాణం కూడా వస్తుంది. నెక్స్ట్ మీకు అయితే ఇలా ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ డిస్టిక్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ డిస్టిక్ ఏదో అలా సెలెక్ట్ చేసుకోండి. ఆదిలాబాద్, భద్రాద్రి, హన్మకొండ, కరీంనగర్, ఇట్లా చాలా ఉన్నాయి. హన్మకొండ మండల్, మీ మండల్ సెలెక్ట్ చేసుకోండి. విలేజ్, మీ పంచాయతీ అంటే విలేజ్ వస్తుంది మాకు. ఓకే, ఇలా అయితే వస్తుంది. ఇక్కడ విలేజ్ అని రాకపోతే ఏం అవసరం లేదు, ఓన్లీ మనకి రెడ్ కలర్ స్టార్ మార్క్ ఉన్న వాటికి ఫిలప్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఫోర్ ల్యాక్స్ యూనిట్ కాస్ట్ చూపెడుతుంది. Subsidy two lakhs eighty thousand, bank loan వచ్చేసి one lakh twenty thousand, total unit cost వచ్చేసి ఫోర్ ల్యాక్స్. ఇక్కడ బ్యాంక్ మీరు ఏ బ్యాంకో బ్యాంక్ సెలెక్ట్ చేసుకొని, యూనియన్ బ్యాంకా, స్టేట్ బ్యాంకా, మీకు అట్లా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఆటోమేటిక్ వచ్చేస్తుంది అప్లికేషన్ డీటెయిల్స్ దగ్గర name as Aadhaar Aadhaar card ఉన్న పేరు, Aadhaar card number, ration card number. ఇక్కడ మీరు ఎంట్రీ చేయాల్సింది ఫాదర్ హస్బెండ్ నేమ్. ఇక్కడ మేము మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ మీద క్లిక్ చేసేయండి. Warangal rural area, urban area దాని మీద క్లిక్ చేసేయండి. ఫిజికల్ హ్యాండిక్యాప్ట్ అయితే దాని మీద ఎస్ అని ఎస్ అని క్లిక్ చేశాక ఇక్కడ మీకు సర్టిఫికేట్ అడుగుతుంది, సదరం ఐడి నెంబర్ అడుగుతుంది. డిజేబుల్ టైప్ అయిన తర్వాత దానికి మీ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నో అయితే నో మీద క్లిక్ చేసేయండి. క్యాస్ట్, మీ ఏ క్యాస్ట్ ఆ క్యాస్ట్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. B C A B D B C D A caste అయితే ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఇక్కడ ఎంట్రీ చేయాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ చేశాక నేమ్ యాజ్ పర్ మీ క్యాస్ట్ సబ్ క్యాస్ట్ ఆటోమేటిక్ వస్తుంది. మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే ఈ నెంబర్ మీద ఇక్కడైతే ఈ నెంబర్ క్లిక్ చేయండి. క్వాలిఫికేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఇక్కడ ఎస్ఎస్ ఎస్ఎస్సి ఫెయిల్ అయినా బిలో ఎస్ఎస్సి అయినా ఇది క్లిక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఎస్ఎస్సి పాస్ అయితే ఎస్ఎస్సి మీద క్లిక్ చేసుకోండి. Technical polytechnic I T I or polytechnic అయితే దీని మీద క్లిక్ చేయండి. ఇంటర్ ఫెయిల్ అయితే ఫెయిల్ అని పెట్టుకోవచ్చు, పాస్ అయితే pass, degree fail or pass, P G eighth class. ఇక్కడ మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే ఇన్కమ్ సర్టిఫికేట్ మ్యాండేటరీ కాదు. ఒకవేళ ఉంటే ఇక్కడ నెంబర్ టైప్ చేస్తే ఆటోమేటిక్గా మీ పేరు ఇక్కడ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్న మీ పేరు వచ్చేస్తుంది. ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంతనో మీ డేట్ ఆఫ్ బర్త్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ దీనికి ఏజ్ ఎలిజిబుల్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ బిలో ఉండాలి, ఎయిటీన్ అబోవ్ ఉండాలి, వాళ్ళే దీనికి ఎలిజిబుల్. మీ ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ క్లిక్, ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే టైప్ చేయండి. ఇది దీనికి ఎలిజిబుల్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిటీన్ ప్లస్ నుంచి వెళ్ళి ఫైవ్ బిలో ఉండాలి, వాళ్ళ అయితేనే దీనికి ఎలిజిబుల్. ఇక్కడ మీ ఫోన్ నెంబర్ అయితే టైప్ ఇవ్వండి, మీ మెయిన్ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వండి. ఇక్కడ ఆల్టర్నేట్ ఫోన్ నెంబర్ ఇంకేదైనా ఎక్స్ట్రా ఉంటే ఇవ్వండి. ఇప్పుడు అప్లికేషన్ వచ్చేసి agriculture labour, labour, migration farmer, ఇక్కడ అదర్స్ ఉంటాయి. మీరు మామూలుగా లేబర్ అంటే నాన్ అగ్రికల్చర్ లేబర్ అని పెట్టండి, వెండర్ గ్రూప్ అంటే అదర్స్ అని పెట్టండి, మ్యాండేటరీ కాదు ఇది. మీ హౌస్ నెంబర్ ఇక్కడ ఇవ్వండి. ఒకవేళ మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ కనుక దీంట్లో పెట్టుంటే ఆటోమేటిక్ ఇక్కడ హౌస్ నెంబర్ వస్తుంది. లేకపోతే మనం మాన్యువల్ మీ హౌస్ నెంబర్, మీ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ అని పిన్ కోడ్ టైప్ చేసుకోండి. మీ బెనిఫిషియరీ ఫోటో ఇక్కడ ఫైల్ సైజ్ వచ్చేసి greater than fifty K B less than five hundred K B, అంటే ఫిఫ్టీ కేబీ కన్నా ఎబో ఉండి లెస్ దెన్ ఫైవ్ హండ్రెడ్ KB కన్నా తక్కువ ఉంటే దీనికి ఇట్లా సైజ్ సెట్ చేసుకొని మామూలుగా మీరు అప్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. పాన్ కార్డ్ పెట్టకుండా ఏం కాదు. ఇక్కడ సెల్ఫ్ డిక్లరేషన్ వచ్చేసి ఇక్కడ ఈ రెండు టిక్ చేసి సబ్మిట్ ప్రివ్యూ అని కొట్టేసి సబ్మిట్ అని కొట్టండి.